ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ జేఏసీ అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో చేపట్టిన బంద్ ఫర్ జస్టిస్ లో భాగంగా కాకతీయ యూనివర్సిటీ వద్ద జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మద్దతుగా MLA శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం పార్టీ నేతలతో కలిసి ర్యాలీగా కాకతీయ యూనివర్సిటీ చౌరస్తా నుంచి ములుగు రోడ్డు చౌరస్తా వరకు ర్యాలీ సాగించారు. అనంతరం MLA నాయిని మాట్లాడుతూ 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలన్న మా నిర్ణయం సామాజిక న్యాయానికి, ప్రజాస్వామ్యానికి అద్దం పట్టే నిర్ణయం. ఇది మాటలతో కాదు, మన కృషితో, సంకల్పంతో సుస్పష్టంగా చూపిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సాహసోపేత నిర్ణయానికి పార్లమెంట్లో మద్దతు ఇవ్వటం బీజేపీ ప్రభుత్వ బాధ్యత. కానీ వారు మౌనం తప్ప మరొకటి చూపలేదు. ఇది బీసీ వర్గాల పట్ల వారికున్న వ్యూహాత్మక నిర్లక్ష్యం. ఇప్పుడు ఇది కేవలం బీసీల సమస్య కాదు, ఇది భారత ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలన్న ప్రతి ఒక్కరి బాధ్యత. అందుకే నేడు నేను బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈ తెలంగాణ బంద్ లో పాల్గొంటూ సంఘీభావం ప్రకటిస్తున్నాను అన్నారు. సామాజిక న్యాయం కోసం పేదలకు సమాన అవకాశాలు కల్పించేందుకు పోరాటం కొనసాగుతుంది. మన ఆందోళన శాంతియుతంగాను గళమెత్తేలా, దేశం దృష్టికి వెళ్లేలా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ మాటిచ్చింది మాట నిలబెట్టుకుంటుంది. బీసీలకు న్యాయం జరిగేదాకా ఈ పోరాటం ఆగదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర నుంచి అఖిలపక్ష పార్టీలు బీజేపీ నాయకత్వంలో ఢిల్లీకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాము. మేము అడిగితే కేంద్ర పెద్దలు సమయం ఇవ్వటం లేదు. బీసీలకు 42% రిజర్వేషన్ పై కాంగ్రెస్ ప్రభుత్వానికి, పార్టీకి చిత్తశుద్ధి ఉంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరియు మా అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈ ఉద్యమం తీసుకురావాలన్న ఆలోచనతోటి మరి ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. చిత్తశుద్ధితోటి ఈ కార్యక్రమాన్ని తీసుకొని రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న తరుణంలో కొందరు దుష్ట శక్తులు చేయవలసి ఉన్నా చేయలేక కోర్టులలో కేసులు వేస్తూ దీన్ని అడ్డుపడుతూ ముందుకు సాగనీయకుండా వెళ్తున్నారు. కాబట్టి మరి ఈ ఉద్యమాల ద్వారా మన హక్కును మనం సాధించుకోవాల్సిన అవసరం, బాధ్యత రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు ముందుకు రావాల్సిన బాధ్యత ఉన్నది. మరి దీన్ని ముందుకు తీసుకుపోయటానికి ఇవాళ శ్రీకారం చుట్టి ఈ బంద్ కార్యక్రమంతో ప్రారంభించడం జరిగింది. మరి అందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ దీనికి పూర్తి మద్దతుగా ఇస్తూ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవటం, కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇలా పాల్గొనటం చాలా సంతోషంగా ఉందని మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.